హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు కథ ప్రేమ మజిలీ పార్ట్ సెవెంటీ ఫైవ్. ఎందుకలా అనిపించింది? మిర్రర్లో నుంచి ఇంకా బెడ్ మీద ఉన్న ఆమెనే చూస్తున్నాడు అనిరుద్. తెలీదా నీకు? గయ్యమంది స్వర. తెలుసుకుంటాను సరే గాని నిన్నట్లా నన్ను రప్పించుకో, రప్పించినా పర్వాలేదనుకో అంటున్న అతని మీదకి దిండుని విసిరింది స్వర. ఆ దిండుని క్యాచ్ పట్టి what happen అంటూ నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. ఆమె లేచి కూర్చుని అతడి వైపు గుర్రుగా చూసింది. ఏమైంది? ఆమె భుజాల చుట్టూ ఉన్న దుప్పటి కాస్త కిందకి లాగి చిందరవందరగా ఉన్న ఆమె జుట్టును సరిచేశాడు. స్వర కళ్ళు మూసుకొని అలాగే వెనక్కి వాలి కూర్చుంది. ముందుకు వంగి ఆమె మెడ మీద మెత్తగా ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్. అతని తల వెనక భాగాన చెయ్యి వేసి అతన్ని అలాగే హత్తుకుని కూర్చుంది స్వర. ఇవాళ ఉండిపో అన్ను అంది స్వర మెల్లిగా. అర్థం కానట్టు కాస్త దూరం జరిగి ఆమె ముఖం వైపు చూశాడు అనిరుద్. ఈరోజు ముఖ్యమైన పనులేమైనా ఉన్నాయా అని అడిగింది స్వర. ఆమె చేతిని అందుకుని, ఏమైంది స్వర, ఒంట్లో బాలేదా అని అడిగాడు. అంతకుముందు ఆమెకి జ్వరం రావడం గుర్తొచ్చింది అతనికి. ఆమెను తనేమైనా ఇబ్బంది పెట్టాడేమోనని కాస్త కంగారు అతనిలో. అదేం కాదు, నేను రేపటి నుంచి మా ఆఫీస్కి వెళ్ళిపోతాను. నువ్వు కూడా ఆఫీస్కి వెళ్తావు కదా, ఈ ఒక్కరోజు ఇంట్లో ఉండు ప్లీజ్ అని అడిగింది అతడి గడ్డం పట్టుకుని. సరే, కానీ నాకు ఒక డౌట్. నువ్వింత లేజీగల్ కదా, మరి ఆఫీస్కి ఎలా వెళ్తావు? ఇప్పుడు నువ్వు లేచేసరికి పదైపోయింది, ఆఫీస్ టైమింగ్స్ ఇంత లేటుగా అయితే ఉండవు కదా అంటూ కళ్ళు ఎగరేశాడు అనిరుద్. వెంటనే అతని భుజం మీద రెండు దెబ్బలేసింది స్వర. ఇడియట్, నువ్వే నిద్రపోనివ్వకుండా చేసి నా మీద తోస్తున్నావా అంటూ పళ్ళు పటపట్లాడించింది స్వర. నేనేం చేశాను స్వర? అతడి కళ్ళు చిలిపిగా నవ్వుతుంటే అతని ముఖం అమాయకంగా పెట్టాడు. ఏం చేశావా అంటూ అతని ముఖంలో భావాలు అర్థం చేసుకుంటున్నట్టుగా టక్కున ఆపేసింది. రెండు చేతులని అతని ఛాతీ మీద పెట్టి వెనక్కి నెట్టేసి దుప్పటి చుట్టుకుని పారిపోయింది బాత్రూంలోకి. ఆమె వచ్చేసరికి అతడు డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు.
ఇద్దరు కిందకొచ్చి టిఫిన్ చేశారు. పూజ గురించి గోవిందుని అడిగాడు అనిరుద్. రాత్రి ఎప్పుడో ఇంటికొచ్చినట్టు ఇంకా లేవనట్టు చెప్పాడు గోవిందు. ఇద్దరు టిఫిన్ చేసి వచ్చాక, నువ్వు పూజ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వకు అన్ను అని చెప్పింది స్వర. ఎందుకని? తను నిన్ను ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. పూజకు బుద్ధి చెప్పకపోతే తను అలాగే తయారవుతుంది అని అన్నాడు అతను కోపంగా పిడికిలి బిగించి. అరే అంత కోప్పడకురా బాబు, పూజకి నువ్వు బావవి, చిన్నప్పటి నుంచి నీ మీద బోల్డ్ ఆశలు పెట్టుకుంది. పాపం నిన్ను చాలా ప్రేమించి ఉంటుంది. సడన్గా నేను నీ లైఫ్లోకి వచ్చేసరికి ఆ కోపం బాధ నా మీదకు చూపిస్తుంది. నా అనుకున్న వాళ్ళు మనకి కాకుండా పోతే ఆ బాధ భరించడం కష్టమన్ను. కాబట్టి నువ్వు పూజ గురించి మర్చిపో అంటూ మెల్లిగా అతని చేతి మీద నిమురుతూ సర్ది చెప్పింది స్వర. నేనైతే కావాలని పూజని ఏమీ అనను, కానీ నాకు ఏ విషయంలోనైనా దొరికితే నా కోపాన్ని తను ఫేస్ చేయాల్సిందే. అప్పుడు నాకు నేనే నా మాట వినను, ఇక నువ్వు చెప్పిన అసలే వినను అని అన్నాడు చాలా గంభీరంగా. అతనికి కాస్త దగ్గరగా జరిగి కూర్చుని అతడి చెంప మీద చెయ్యి వేసి అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంది స్వర. అన్ను, నిన్నొకటి చెప్తాను వింటావా అంటూ అతని కళ్ళల్లోకి చూడగానే ఏంటి అన్నట్టు చూశాడు అనిరుద్. మన కోపం మనకు శత్రువు అని పెద్దలంటారు కదా, అది ముమ్మాటికి నిజం. నువ్వెందుకో సడన్గా సెన్సెస్ కోల్పోతావు, అది నువ్వు ఎప్పుడైనా గమనించావా అని స్వర అడుగుతుంటే మౌనంగా చూస్తున్నాడు అనిరుద్. నీకు ఆవేశం వచ్చినప్పుడు నువ్వేమాత్రం కంట్రోల్ చేసుకోలేవు. ఆ టైంలో నీ ఎదురుగా ఎవరుంటే వాళ్ళని ఇబ్బంది పెడతావు. నీ ఆవేశం వాళ్ళ ప్రాణాల మీద కూడా తెస్తుంది. ఇది ఎప్పుడైనా గమనించావా అంటూ అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది స్వర. గమనించాను స్వర, కానీ నేను ఆ టైంలో కంట్రోల్ చేసుకోలేను. అది ఎందుకో నాకు కూడా తెలియదు అని అన్నాడు అతను నిజాయితీగా. నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఆ రోజు మన రూమ్లో లాక్ అయ్యాం కదా, ఆ రాత్రి నువ్వెందుకు నా గొంతు పట్టుకున్నావు? నా పాటికి నేను నిద్రపోతున్నాను కదా, నీకంత కోపం ఎందుకు వచ్చింది? ఇప్పటికీ ఎంత ఆలోచించినా ఆ విషయం నాకు అర్థం కావడం లేదు. ఆ విషయం గురించి ఆలోచిస్తున్నట్టుగా అదే ఆశ్చర్యంతో అడిగింది స్వర. అతడి చూపులు పక్కకి వెళ్ళిపోయాయి. సమాధానం చెప్పలేనట్టు మౌనంగా ఉన్నాడు. పర్లేదు, నేనేమనుకుని చెప్పు అన్ను. నీకే తెలియకుండా నువ్వు పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావు. నీ మాట నీ మెదడు వినట్లేదంటే అది చిన్న సమస్య కాదు, నువ్వు అర్థం చేసుకోవాలి. ప్లీజ్ చెప్పు అంటూ అతని వేళ్ల మధ్య తన చేతి వేళ్ళ దూర్చి మరింత లాలనగా అడిగింది స్వర.
నీకు చెప్పాను కదా, నాకు ఆడవాళ్ళంటే చిరాకు, కోపం. ఒక ఆవిడ వల్ల మా డాడీ లైఫ్ లాంగ్ బాధపడుతూనే ఉన్నారు. ప్రేమ పేరుతో వంచించడం, వదిలేసి వెళ్ళిపోవడం, ఇలా నా స్నేహితులలో కూడా చూశాను. నాకంటూ ఇక ఒక బ్యాడ్ ఒపీనియన్ కలిగింది. అందులోనూ నువ్వు ఆ రోజు పడుకున్న ఫోజ్ చూస్తుంటే నాకు ఒక్కసారిగా ఆవేశం పొంగుకొచ్చింది అని అన్నాడు ఆమె వైపు ఏమాత్రం చూడకుండా. అంటే అర్థం కాలేదు. ముఖానికి చున్నీ కూడా వేసుకుని పడుకున్నాను కదా, ఇంకేంటి అని అమాయకంగా అడిగింది స్వర. అతడి సమస్య ఏంటో అర్థం కాక ఆమె బిక్కమొహం వేసింది. లేదు, నీ నడుము కనిపించేలా పడుకున్నావు, నన్ను షెడ్యూల్ చేయడానికి ట్రై చేసావని కోపం వచ్చింది అంటూ మెల్లిగా ఆమె వైపు చూపులు తిప్పాడు అనిరుద్. ఒక్కింత ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని చూసింది స్వర. నిద్రపోయే వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా? ఆమె ఉరిమి చూసింది అతన్ని. స్వర, కోపడకు, నువ్వు అలా చేయవని ఒకవైపు నాకు అర్థమవుతుంది, మరోవైపు ఏమో నాకే తెలియని ఆవేశం నన్ను చుట్టుముట్టింది. అదే చెప్తున్నాను, ఆ టైంలో నాకేమీ తెలియదు. నిన్ను బాధించడమే నా ధ్యేయం అయిపోయింది. చెప్పాను కదా, ఒకవైపు నిన్నేం చేయకూడదు అనే ఫీలింగ్, మరోవైపు నువ్వేదో తప్పు చేస్తున్నావు అనే ఫీలింగ్. ఆ రెండిటి మధ్య నాకు తెలియకుండానే నా మెదడు చిత్రవద అనుభవిస్తోంది. ఆ సమయంలో వచ్చే ఆవేశాన్ని నేను ఆపుకోలేను అంటూ రెండు క్షణాలు ఆగి, ఆ రోజు కూడా నువ్వు ఎంత రెచ్చగొట్టావు నన్ను. నాకు అప్పుడు ఒకటే అనిపించింది, నిన్ను బాధించాలి. అప్పటి వరకు వేరే ఆలోచన లేదు నాకు. నిన్ను బాధించడం అంటే ఎలా? కొట్టాను, ముద్దు పెట్టుకున్నాను, అయినా నువ్వు భయపడట్లేదు, బాధపడలేదు. ఇంకా ఇంకా రెచ్చగొట్టడంతో నాకేం చేయాలో అర్థం కాలేదు. అందుకే నీ విషయంలో అలా బిహేవ్ చేశాను. అదే చెప్తున్నాను స్వర, రేర్ కేసులో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, నాకు కోపం అస్సలాగదు అని చెప్పడం ముగించి ఆమెను ఒకసారి చూసి ముఖాన్ని ఎటో తిప్పుకున్నాడు అనిరుద్. అతను చెప్పినవన్నీ గుర్తు చేసుకోగానే ఆమెకెందుకో చాలా బాధ అనిపించింది. అంతలోనే అతని కండిషన్ గుర్తొచ్చి తన బాధను దిగమింగుకుంది స్వర. ఆ కొన్ని జ్ఞాపకాలు కనుమరుగైపోతే ఎంత బాగుండు. తన అన్ను పట్ల తనకి అసహ్య పొరలు ఇంకెప్పుడు గుర్తు రాకపోతే బావుండు స్వర అనుకుంది. ఆమె మౌనంగా ఉండడంతో అతను నోరు విప్పాడు. You know స్వర, ఇన్ని మాటలు నేను ఎప్పుడూ మాట్లాడలేదు తెలుసా? చివరికి డాడీతో కూడా నేను ఎప్పుడు ఇంతసేపు మాట్లాడలేదు. ఇప్పటి వరకు నా జీవితంలో నేను పుట్టి పెరిగిన దగ్గర నుంచి నువ్వే లైఫ్లోకి వచ్చే వరకు పది శాతం మాట్లాడితే నువ్వు వచ్చాక మిగతా తొంభై శాతం మాట్లాడనేమో అంటూ ఆమె చేతులని సున్నితంగా పట్టుకుని, ఇప్పుడు కూడా తెలియకుండా తలంతా భారమైపోయినట్టు అనిపిస్తోంది స్వర అన్నాడు అతను తల విదిలించుకుంటూ.
అతడు అలా అనగానే ఆమె ఒక్కసారిగా అదిరిపడింది. వెంటనే అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, అవన్నీ మర్చిపో, ఇప్పుడు మనం కొత్తగా లైఫ్ స్టార్ట్ చేశాము, గతాన్ని మర్చిపోతేనే సంతోషంగా ఉండగలం అంటూ అతనికి సర్ది చెప్పింది. ఈ మధ్యకాలంలో కనిపించిన లక్షణాలు మళ్ళీ అతనిలో ఎక్కడ బయటపడతాయేమోనని ఆమె భయం. నీకు తెలీదు స్వర, చిన్నప్పటి నుంచి సూసైడ్ చేసుకోవాలని ఎన్నిసార్లు అనిపించిందో తెలుసా అని అంటున్న అనిరుద్ మాటలకి ఆమె నిర్ఘాంతపోయింది. అంటే రామ్నాథ్ గారు చెప్పింది ముమ్మాటికి నిజమన్నమాట. అన్ను, ఆమె కంగారుగా భయంగా పిలిచింది అతన్ని. ఒక్కసారిగా ఆమె వెన్నులో వణుకు మొదలైంది అతని మాటలకి. కథ కొనసాగుతోంది. అనిరుద్ అలా అవడానికి కారణం ఏంటో మీకు తెలుసు కదా. ఇక ముందు ముందు కథ ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అంటే మొత్తం ఫాలో అవ్వాల్సిందే. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ చేసి, ఓ బుజ్జి కామెంట్ పెట్టేసి, అలా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. Thank you.